నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. మాటలు చెప్పే ప్రభుత్వం కాదుమాది, చెప్పింది చెప్పినట్లుగా చేసి చూపించే ప్రభుత్వం మాది. సాగునీరు, త్రాగునీరు కొరత తీర్చుతాం, ప్రజల క్షేమమే మా క్షేమం. రాష్ట్ర రవాణా, యువజన, క్రీడాశాఖల మాత్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి. అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలం లక్కిరెడ్డిపల్లి గ్రామంలో బుధవారం రోజు గాంధీ జయంతి సందర్భంగా ప్రత్యేక గ్రామ సభ నిర్వహించారు. గ్రామ సభకు ముఖ్య అతిథిగా విచ్చేసిన రాష్ట్ర మంత్రివర్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి మహాత్మా గాంధీజీ చిత్రపటానికి పూలమాల వేసి పూజలు నిర్వహించారు. గ్రామ సభను ఉద్దేశించి మంత్రివర్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ, రాష్ట్రంలో ఏ జిల్లాకు దక్కని గౌరవం మన అన్నమయ్య జిల్లాకు దక్కుతుందని, జిల్లా అధికారులైనటువంటి కలెక్టర్, జాయింట్ కలెక్టర్, ఎస్పీ ముగ్గురు యువకులు ఉత్సాహవంతులు అని, రాబోయే 5 సంవత్సరాలలో జిల్లాను అభివృద్ధి పథంలో అగ్రగామిగా నిలుపుతారనే నమ్మకం నాకు ఉందని అన్నారు. రాష్ట్రంలో వర్షం ఎక్కువగా కురిసి అన్ని జిల్లాలలో వరదలతో ప్రజలు ఇబ్బంది పడుతుంటే, అన్నమయ్య జిల్లాలో ప్రజలకు సాగునీరు, త్రాగునీరు లేక కష్టాలు పడుతున్నారని, రాబోయే 5 సంవత్సరాలలో జిల్లా ప్రజలకు సాగునీరు, త్రాగునీరు అందించేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు సిద్ధంగా ఉన్నారని సభాముఖంగా తెలియజేస్తున్నానని అన్నారు. గత ప్రభుత్వంలో తీర్చలేని సమస్యలు ఈ ప్రభుత్వంలో పరిష్కారం అవుతున్నాయని, ఈ ప్రభుత్వం ఏర్పాటైన 100 రోజులలో ఇది మంచి ప్రభుత్వం అని ప్రజలతోనే అనిపించుకోవడం జరిగిందని అన్నారు. అదనపు సమాచారం వీడియో రూపంగా తెలియపరచడమైనది. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ చామకూరి శ్రీధర్, వివిధ శాఖల జిల్లా అధికారులు, మండల స్థాయి అధికారులు, గ్రామ సచివాలయాల అధికారులు, తెలుగుదేశం పార్టీ నాయకులు ఎర్రగూడి చంద్రశేఖర్ రెడ్డి, యనమల మదన్, గ్రామ మండల స్థాయి ప్రజాప్రతినిధులు, టీడీపీ కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
75 సంవత్సరములు పైబడిన వయోవృద్ధులకు సన్మానించడం కార్యక్రమం. 75వ స్వతంత్రం దినోత్సవం సందర్భంగా గౌరవ ప్రధాన
గౌరవ రాష్ట్ర రవాణా, యువజన, క్రీడా శాఖ మంత్రులను ఇప్పుడు ప్రకృతి వ్యవసాయ సిబ్బంది సన్మానిస్తున్న దృశ్యం.
నా మదన్న, సైడ్ నా. నువ్వు రాలే.
అందరికీ నమస్కారం. వేదికపై ఉన్నటువంటి మన మంత్రివర్యులు శ్రీ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారికి, అధికారులకు, సర్పంచ్కి, గ్రామ సభ వార్డు మెంబర్లకి మరియు గ్రామ సభ సభ్యులందరికీ, మీడియా వారికి, అధికారులకు అందరికీ నమస్కారం. ఈరోజు మనం లక్కిరెడ్డిపల్లి పంచాయతీలో ప్రత్యేకమైన గ్రామ సభ నిర్వహిస్తున్నాం. ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మనకు మొట్టమొదట అన్ని గ్రామ పంచాయతీలు గ్రామ సభలు ఒకే రోజు జరిపి దాదాపు 1,20,00,000 మంది గ్రామ సభలకు హాజరవ్వడం జరిగింది. సో అదే రోజు నాటికి మీ అందరికీ కూడా 15th finance grant కూడా ప్రభుత్వం ఇచ్చింది. ఇప్పుడు మళ్ళీ ప్రత్యేక గ్రామ సభలు మనం స్వచ్ఛతా హీ సేవకి అనుగుణంగా ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. మన జిల్లాలో ప్రత్యేకమైన గ్రామ సభగా ఇక్కడ ఏర్పాటు చేశాం. ఈ స్వచ్ఛతా హీ సేవ గత 15 రోజుల నుంచి కూడా క్లాప్ మిత్రాలు అంటే సఫాయి మిత్రాలు, పంచాయతీ సెక్రటరీ, గ్రామ సర్పంచ్, వార్డు మెంబర్లు, గ్రామ సభ సభ్యులు, మన ఆనరబుల్ మినిస్టర్ గారు, ఇతర ప్రజాప్రతినిధులు అందరూ కూడా కష్టపడి మనం ఈరోజు మన రాష్ట్రంలోనే అత్యధికంగా ఈవెంట్స్ చేయడం జరిగింది. చెత్త ఎక్కడుంటే అక్కడ గుర్తించడం జరిగింది, దాన్ని క్లీన్ చేయడం జరిగింది. మీరందరూ కూడా ఎంతో పాటుపడ్డారు. మీ అందరికీ కూడా, మీ అందరి సహకారానికి కూడా నా యొక్క కృతజ్ఞతలు. దాన్ని మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా గుర్తించింది, అన్నమయ్యకు అవార్డు కూడా అందించింది స్వచ్ఛ సేవలో. సో మనము మన జిల్లా ఇంతటి ప్రగతి సాధించడానికి మన మంత్రివర్యులు వారు ఎప్పటికప్పటికి రాష్ట్ర ముఖ్యమంత్రి గారితోని, రాష్ట్ర ప్రభుత్వంతోని మన జిల్లా
ఉన్నారో వాళ్లకు వాళ్ళ పంటలకు వేసుకునే దానికి నీళ్లు లేవు. అలాగే మన ప్రాంతంలో చాలా మంది మామిడి తోటలను నమ్ముకొని బతుకుతూ ఉన్నాం. అలాంటి మామిడి తోటలకు కూడా నీళ్లు అందించలేని పరిస్థితిలో ఉన్నాం. కాబట్టి తప్పకుండా ఈ కటిక కష్టాలను పారవేయడానికి రాబోయే కాలంలో కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తాగునీరు, సాగునీరు ఈ రెండును రాయచోటి నియోజకవర్గ ప్రజలకు అందించేదానికి సిద్ధంగా ఉన్నానని సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నా. అలాగే సోదర సోదరులారా, మీరంతా గ్రహించాలి, ఈ రోజు ఇంత సంతోషంగా ఈ గ్రామ సభలు ఇక్కడ పెడతా ఉన్నామంటే ఎప్పుడు ఇలాంటి కార్యక్రమాలు జరిగాయని అడుగుతున్నా. గత ప్రభుత్వాల్లో ఎప్పుడైనా మహిళలు ఇంత సంతోషంగా ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొన్నారా అని అడుగుతున్నా. ఆ రోజుల్లో కార్యక్రమాలు చేపట్టాలంటే డ్వాక్రా మహిళలైతేనే, అలాగే మహిళా మూర్తులందరినీ బలవంతంగా కూర్చోబెట్టినా కూడా సేమ్యానాల కింద కూర్చోకుండా ఉంటే అధికారులు అడ్డం పెట్టుకొని బయటికి పోకుండా కూడా గ్రామ సభలు ఆ రోజు పెడితే, ఈ రోజు ఈ ప్రభుత్వంలో ఎక్కడ ఏ విధమైన సమస్యలకు చోటు ఇవ్వకుండా అభివృద్ధి పదంలో నడిపిస్తా ఉంది ఈ ప్రభుత్వం అని గర్వంగా తెలియజేసుకుంటున్నా. గత వారం రోజులు మీరు అందరూ గ్రహించారు, ఈ ప్రభుత్వం ఏర్పాటైన 100 రోజుల్లో ఇది మంచి ప్రభుత్వం అని ప్రజలతోనే ఎన్నుకోవడం జరిగింది. 100 రోజుల్లో మీరందరూ చూశారు ఏ విధమైన అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామో. మీ అందరి ఇంటికి ఫలాలు వస్తున్నాయి. ఇక్కడ ఉన్న చాలా మంది మహిళా మూర్తులు ఉన్నారు, అలాగే రైతు సోదరులు ఉన్నారు. ఎప్పుడైనా ఈ విధమైన సంతోషకరమైన జీవితం గడిచిపోమని ముందడుగుతున్నా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత అక్కడ నరేంద్ర మోడీ గారు, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఈ 100 రోజుల్లోనే ఏ విధమైన కార్యక్రమాలు మనకు సంక్షేమ పథకాలు అందించారో మీ అందరికీ తెలుసు. ముఖ్యంగా గత ప్రభుత్వంలో పెన్షన్ 250 రూపాయలు పెంచేదానికి 5 సంవత్సరాలు పట్టింది 1000 రూపాయలు వచ్చేదానికి. మన ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఈ ప్రజలపై ప్రేమతో ఎవరైతే నిజమైన పెన్షన్దారులు ఉన్నారో ఆ కుటుంబాలందరికీ ఒకేసారి 4000 రూపాయలు పెంచిన ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందని తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే మీరందరూ గ్రహించారు, ఆ రోజు 4000 రూపాయలు మేనిఫెస్టోలో పెడితే
ఉపాధ్యాయులు శ్రీ గంపాల వెంకటకృష్ణయ్య గారు దేశభక్తి గీతాన్ని ఆలపించి ఉత్తేజపరిచారు. వారికి గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రవాణా యువజన క్రీడా శాఖ మాత్యులు శ్రీ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారిచే గౌరవ మంత్రివర్యులు మరియు కలెక్టర్ గారి చేతుల మీదుగా సన్మానాన్ని స్వీకరిస్తున్నటువంటి క్రీడాకారులు.